జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిలే శరణం. తిరుప్పావై రెండవ పాశురం. வையத்துவாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளோர் பாற்கடல் பையத்துவான் பரமனடி பாடி நெய்யன்னோ பாலன்னோ நாட்காலே நீராடி மையிட்டெழுதோ மலரிட்டோ நாமுடுதியம் செய்யதோ செய்யோ திக்குரியல் செல்தோன் ஐயும் பிச்சையும் அந்தணயுமோ கை காட்டி உய்யும் மாறின்னோ உகந்தேலோரெంబావాయ్. లౌకిక సుఖాలను లెస్సగా పొందుతున్నటువంటి ఓ గోపికా కన్యలారా, పర లౌకిక సుఖాలకై చేసే ఈ వ్రతము నియమాలను తెలియజేయుచున్నాను. వేకువజామున చన్నీట జలకాలాడి క్షీరరథలో శేషపాన్పుపై పరున్నటువంటి పరంధాముని పాదపద్మములను సేవించాలి. ఆ వ్రత సమయంలో పాలు నెయ్యి తాగరాదు, కన్నులు కాటుక పెట్టరాదు, జడలో పూలు ముడవరాదు, చెయ్యరాని పనులు చేయరాదు, చేతనైన పనులు పెద్దలకు చేసి పెట్టాలి. పనికిరాని మాటలతో పరులను నొప్పించరాదు, పేద సాధులకు తోచినంత దానాలు ఇవ్వవలెను. ఇలాగా ఈ వ్రత నియమాలను పాటిస్తూ పరంధాముని సేవింతుము రారే. జిహ్వచాపల్యము అణుచుకుని ఆ నాలుక భగవన్నాముని రుచి చూడవలనని కన్నులు కాటుక పెట్టకుండా ఆ కన్నులతో దేవుణ్ణి చూడటం అనే కాటుక ధరింపవలెను. జడలో పూలు పెట్టక శ్రీ స్వామివారి పాదపద్మములను తలలో ధరించవలెను. అంటే శిరస్సుతో నమస్కారము చేయవలెనని, నోరారా భగవంతుణ్ణి కీర్తించవలెనని, చేతులతో పేద సాధులకు ధర్మము చేయాలని అంతరార్థాన్ని ఈ యొక్క పాసురం మనకి బోధిస్తూ ఉన్నది. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిలే శరణం.